Hi viewers, ఈ జగన్ గురించి వైసీపీలు దిక్కుమాలినటువంటి ట్వీట్లు, చెత్త చెదర వాగుడి వదిలేయండి. ఏపీకి జరుగుతున్న మంచి గురించి మాట్లాడుకుందాం. బట్ నేను మరలా చెప్తున్నా, వైసీపీ అంటూ ఇంకా జై జగన్ అంటున్న వాళ్ళు ఎవరైతే దయచేసి మీరు మారండి. చాలా ప్రమాదకరం వైసీపీ కానీ ఆ జగన్ మాటలు కానీ. ఓకేనా? పాయింట్కి వస్తున్నా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీ బాగుపడుతుంది అని అంతా అనుకున్నారు. ఎలా బాగుపడుద్ది? అప్పులు భయంకరంగా ఉన్నాయి. అప్పుడు ఎలా కేంద్రం సాయం చేయాలి? అది కూడా ఎలాగా వాళ్ళ జేబులో డబ్బులు ఎవరు? కేంద్రం నుంచి రాష్ట్రం రావాల్సిన కొన్ని నిధులకు సంబంధించి ఉన్నాయి విభజన హామీల్లో పెట్టినట్టు. అందులో వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి, ఏడు ఉన్నాయి మన దగ్గర. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, ప్రకాశం, కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం. మూడు నాలుగు ఇదేంటి ఎనిమిది వచ్చినాయి. సరే, విశాఖపట్నం తీసినట్టున్నారు వాళ్ళు. I think Srikakulam, Vizianagaram and Prakasam, Kadapa, Kurnool, Chittoor, Anantapuram, ఏడు జిల్లాలు అనుకుంటా. ఈ ఏడు జిల్లాలకు సంబంధించి ఒక్కో జిల్లాకి మూడు వందల కోట్లు. మూడు వందల కోట్లు గాను ఏడు జిల్లాలకి ఎంత? ఏడు మూడు ఇరవై ఒకటి, రెండు వేల ఒక వంద కోట్లు. జగన్నుడి హయాంలో నా తెలుసు ఇచ్చింది లేదు, ఈయన అడిగింది లేదు. చంద్రబాబు నాయుడు గారు రాగానే ఇప్పుడు ఇమీడియట్గా మన నీతి ఆయోగ్ సదస్సు జరిగింది కదా, అందులో ఆయన సూచనలు చేస్తున్నాడు. మన దగ్గర మ్యాన్ పవర్ చాలా ఉంది, పాపులేషన్ చాలా ఎక్కువ ఉంది, జనాభాని మనం వాడుకుందాం, పెరిగిన జనాభాని అన్నట్టు చెప్తూ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చు. మా రాష్ట్రానికి సంబంధించి వెనుకబడి జిల్లాలకి మీరు డబ్బులు ఇస్తున్నారా, డబ్బులు ఇస్తామన్నారా, అయ్యా ఇవ్వట్లేదు, ఇవ్వండి ఇక్కడి నుంచి అని అన్నారు. ఓకే అన్నారు. నాకు తెలిసి ఈరోజు శాంక్షన్ అయినాయి అవి రెండు వేల ఒక వంద కోట్లు. సో మంచి రోజులు మొదలైనట్టే. సో స్వాగతిద్దాం. ఏపీలో జరిగే మంచి అనేది ఏదైతే ఉందో దానిలో వీలైతే మన వంతు పాత్ర పోషిద్దాం, లేదు మన పని మనం చేసుకుందాం, వాళ్ళ పని మనం చేసుకుంటే హ్యాపీగా అలాగే వెళ్దాం. బట్ దిక్కుమైన రాజకీయాల జోలికి పోవద్దు. వైసీపీలు ఎగదోసే చెత్త చెదరాన్ని తీసుకొచ్చి మీ మీద పులుముకోవద్దు. ఎంత వీలైతే అంత దారుణ, I mean ఎంత వీలైతే అంత దూరం పాటించడం వైసీపీ కానీ జగన్ కానీ. ఏపీకి అయితే ఖచ్చితంగా మంచి జరిగి తీరిద్ది. ఆ రకంగా చంద్రబాబు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అండ్ కేంద్రం కూడా ఆ రకంగా అడుగులు వేస్తుంది. ఎందుకంటే ఈరోజు టీడీపీ తరఫున గెలిచిన పదహారు మంది ఎంపీలు అండ్ ఇటు జనసేన నుంచి గెలిచిన ఇద్దరు ఎంపీలు చాలా చాలా కీలకం కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ఉండాలి అంటే.